ఉన్నాయి నీళ్ళు. ఈ నీళ్ళని మనం నెమ్మదిగా అయ్యే వెళ్ళిపోతేమో చూస్తాను. వచ్చేసింది మట్టి అంతా కూడాను. ఇక్కడ వరకు అయితే కొంచెం శుభ్రం అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు లాగేస్తాను. ఇంకా మళ్ళీ వర్షం వస్తుంది కదా, మార్నింగ్ ఎప్పుడో ఇంకొంచెం బాగా లాగితే సరిపోతుంది. ఇంట్లోకి కూడా బాల్కనీ గడపలో నుంచి ఇంట్లోకి కూడా వచ్చేసినాయండి. ఇవన్నీ బాగా నీళ్ళంతా వస్తే క్లాత్ షేడ్ నెట్టు పోయిన సంవత్సరం చినిగిపోయింది ఉంటే తీసేస్తాను. లేదంటే ఇక్కడ ఇదంతా ఎత్తాలంటే చాలా కష్టమైపోతుంది కదా. ఇవన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్, అన్నీ నీళ్ళు వచ్చేసినాయి. ఇక్కడ కిటికీలో కూడా నీళ్ళు వచ్చేస్తాయి. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనకి మొక్కలు పిచ్చున్నప్పుడు కొన్ని కష్టాలు తప్పవు మరి.